తేదీ మే పదకొండు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున స్థానిక హుస్నాబాద్లోని వెంకటేశ్వర గార్డెన్స్ నందు ఒక వెయ్యి తొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి తొంభై తొమ్మిది వరకు ఎస్ఎస్సి పది ఎత్ క్లాస్ ZPHS స్కూల్ బాలురు మరియు ZPHS బాలికలు సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ గెట్ టు గ్యాదర్ ఇరవై ఏడు సంవత్సరాలు పార్టీ ఫంక్షన్ను గ్రాండ్గా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో బాలురు బాలికలు వారి వారి చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నారు. ఇందులో భాగంగా జమ్మూ కాశ్మీర్లో చనిపోయిన అమరులకు కొద్దిసేపు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో ఫ్రెండ్స్ అందరూ పాల్గొన్నారు. ఇక ముందు ఎవరికి ఏ కష్టం వచ్చినా అందరూ ఒక్కటిగా ఉండి వారికి సహాయం చేయాలని, అండగా నిలబడి ఉండాలని ప్రతిజ్ఞ చేశారు. ఈ ప్రోగ్రాంలో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. చివరిగా ఒక్కొక్కరికి షీల్డ్స్ మరియు గ్రూప్ ఫోటో ఫ్రేమ్స్ బహుకరించారు. ఈ ప్రోగ్రాం ఇంతలా సక్సెస్ కావడానికి సహకరించిన మిత్రులు కె విజయ భాస్కర్, శ్రీకాంత్ రెడ్డి, మధుకర్, సంపత్, ప్రశాంత్, సాంబా రాజు, మహందేర్, రాజేశ్వరి, రాధిక మరియు తదితర మిత్రులకు అందరూ కృతజ్ఞతలు తెలిపారు.
ఎందుకు కొత్తనా వాళ్ళు ఇప్పుడు? అందుకే వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, అంతే కదా. కమ్యూనికేట్ కాగానే వాళ్ళు ఫస్ట్ పెట్టే మెసేజ్ ఏంటంటే, ఈ నెల చిట్టి లక్ష రూపాయలు, ఫస్ట్ ఐదు వేలు కట్టండి. ఈ ఈ ఎల్ఐసి ఏజెంట్లు కొంతమంది ఉంటారు. ఈ లైన్స్ ఓకేనా? ఇది బిజినెస్ అకౌంట్ కాదు. మనం చాలా బిజీగా ఉంటాం కాబట్టి కామన్ గా కమ్యూనికేషన్ పర్పస్ లో మాత్రమే యూజ్ చేయండి, ఓకేనా? అట్లా అయితేనే నెంబర్ ఇస్తాం, లేకపోతే ఇయ్యం.
మీరు చాలా బాగా మాట్లాడుతున్నారు.
నేను అన్ని అప్లై చేస్తున్నా కానీ.
Okay, thank you. Bharat Mata key. Okay, మన దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వీర జవాన్లకు మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుందాం. జోహార్.
కళ్ళు మూయకండి, ఇక్కడ చూడండి, కళ్ళు మూయకండి. రెడీ రెడీ రెడీ, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, మాట్లాడకండి. రెడీ రెడీ, కళ్ళు మూయకండి.
అందరు తీద్దాం, కడుపు లోపలికి చాలాసేపు.
Ready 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 ready, కళ్ళు మూయకండి, కెమెరా వైపే చూడండి. రెడీ రెడీ రెడీ, కళ్ళు తీస్తుండు వీడియో.
జర అంచల పంట ఉన్న వాళ్ళని కూడా కవర్ చేయాలి అందరినీ. మొబైల్లో త్రీ సిక్స్టీ వ్యూ ఉంటుంది, దాంతో కూడా కవర్ చేయండి.
నవ్వద్దా? కొద్దిగా నవ్వండి.
ఓకే,
కూర్చున్న సేపట్లో ఫోటో తీసుడు అయిపోయింది.
రెడీ రెడీ రెడీ, ఇక్కడ చూడండి అన్న, కూర్చోండి చూడండి అన్న, రెడీ, ఇక్కడ చూడండి. ఓకే అన్న, ఇక్కడ చూడండి అన్న.
Thank you sir. కేవలం గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడానికి మరొక బాధ్యులు మధుకర్ గారు.
అన్న ఇక్కడ చూడండి అన్న, మాటలు మాటలు మాట అన్న ఇక్కడ చూడండి ప్లీజ్, అన్న ఇక్కడ చూడండి ప్లీజ్. చిట్కేలు చిట్కేలు, రెడీ, ఇక్కడ చూడండి
గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టాలి.
అన్న, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి అన్న.
చిరు సత్కారం. ఈ కార్యక్రమం దిగ్విజయంగా కొనసాగడానికి వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఒకసారి గట్టిగా మనం అందరం కూడా చప్పట్లు కొడదాం.
అన్న ఇక్కడ చూడండి అన్న. Ready smile.
Madam ice cream తను తెప్పిస్తాడు కానీ మంచినీళ్ళే లేవు. ఇప్పటికే బాగా దూపైతుంది.
రెడీ రెడీ ఇక్కడ చూడండి.
ఎస్పెషల్లీ నాకైతే బాగా దూపైతుంది.
వాటర్ నేను స్పాన్సర్ చేస్తా.
అసలు నేనే చల్లటి నీళ్ళు కావాలని చూస్తున్నా.
సంపత్ అన్న.
ఎవరు స్పాన్ పేరు? సుఖిత ప్రియ.
అన్న ఇక్కడ చూడండి.
సుఖిత ప్రియ ఫోటోను
Ready ready
Rajitha.
ready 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 ఇక్కడ చూడండి. Ready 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 వదిన ఇక్కడ.